నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా నేను ఎక్కువగా రాజకీయాలు మాట్లాడడానికి ఇష్టపడతాను, కానీ రాజకీయాలు ఎక్కువ నన్ను మాట్లాడించరు. ఎక్కువ నేను రాజకీయ వీడియోస్ చేయడానికి ఇష్టపడతాను, కానీ ఎక్కువ వీడియోస్ అవి చేయనివ్వరు. ఎందుకు చేయనియ్యరంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెంట వెంటనే వెంట వెంటనే వెంట వెంటనే దళితుల మీద దాడులు జరుగుతూనే ఉంటాయి, దళితుల్ని కొట్టి చంపుతూనే ఉంటారు. ఆ వీడియోస్ మళ్ళీ మనం మాట్లాడలేదనుకోండి, మాట్లాడేటువంటి మీడియాలు కూడా ఉంటాయి. దళితుల మీద బీసీల మీద దాడులు జరుగుతూ ఉంటాయి. వాటి గురించి మనం మాట్లాడుకోకుండా రాజకీయాలు మాట్లాడదామంటే ఈ అంశాలను అసలు మాట్లాడేవాళ్ళే ఉండరు. సో తప్పక మనసు చంపుకొని మాట్లాడవలసినటువంటి పరిస్థితులు. అయితే ఒకసారి ఈ వీడియో చాలా క్లిష్టమైనటువంటి వీడియో. అసలు నాగరిక సమాజంలోనే మనం ఉన్నామా అనేటువంటి ఒక ఆలోచన మీకు రప్పించేటువంటి వీడియో. దయచేసి వీడియోను మొత్తం చూడండి. ఖచ్చితంగా చూసేటోళ్ళు లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అయితే ఒకసారి వినండి, పక్కన కూడా డిస్ప్లే చేసి చూపిస్తాము, ఒకసారి వినండి.
కోడిపందాల బరుల వద్ద పనులకు పిలిచి దళితులపై దాడి చేసిన ఘటనను ఖండించారు మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్. దళితులపై దాడి అత్యంత హేయమైన చర్య అన్నారు.
అబ్బా,
పోలీసులు కేసును తప్పుదోవ పట్టిస్తున్నారని విమర్శించారు. తోట్లవల్లూరులో బాధితులను అనిల్ కుమార్ పరామర్శించారు.
తోటల వల్ల
కూటమి నేతలు విచ్చలవిడిగా జూదాలు నిర్వహించారని అన్నారు. కూటమి పాలనలో దళితులకు రక్షణ లేకుండా పోయిందన్నారు కైలే అనిల్ కుమార్. కూటమి నేతలు డబ్బు మదంతో విర్రవీగుతున్నారని, దళితులపై దాడి జరిగితే హోంమంత్రి అనిత ఏం చేస్తున్నారని ప్రశ్నించారు కైలే అనిల్ కుమార్. ఎన్నిక
ఎన్నికలప్పుడే దళితులు గుర్తొస్తారా అంటారు. నెక్స్ట్ అయితే డిస్ప్లే అవుతుంది చూసుకోండి. చొక్కాలు విప్పి చొక్కాలు విప్పి బానిసకొక బానిసకొక బానిస అన్నట్టుగా వాళ్ళని విడిపించడానికి ఎవరూ లేనట్టుగా ఒక తాడుతోనే ఒక తాడుతోనే అందరినీ కట్టేశారు. అంటే చేతులు రెండేసి చేతులు ఒక తాడుతోనే అందరినీ కట్టేసి కింద కూర్చోబెట్టి వరుసగా వాళ్ళు ఉన్నారు, డిస్ప్లే చేస్తున్నారు చూడండి. బట్టలు ఊడదీసి పక్కన కొంతమంది ఉన్నారు, వాళ్ళు శిక్షించేటోళ్ళు చక్కగా కుర్చీలు వేసుకొని కూర్చున్నారు. వీళ్ళని మాత్రం కింద కూర్చోబెట్టి రెండు చేతులు కట్టేసి కొడుతూ ఉన్నారంట. ఇరవై నాలుగు గంటలు కొట్టారు. అట్లా చొక్కాలిప్పి కట్టేసి కింద కూర్చోబెట్టి ఇరవై నాలుగు గంటలు కొట్టారంట. అది కూడా దేనికి? సంక్రాంతి సందర్భంగా కోడి పందాలు క్యాషినో నిర్వహి నిర్వహించారు కదా, ఆ కార్యక్రమాలకి వీళ్ళు కూలి పని చేయడానికి వెళ్ళారు. మరి కూలికొచ్చినోటోళ్ళు కూలి పని చేసిన తర్వాత వాళ్ళ కూలి డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి కదా. ఆ డబ్బులు అడిగితే డబ్బులు అడిగితే ఇవ్వకోకుండా రిటర్న్ దాడి చేశారు. డబ్బులు అడిగితే దెబ్బలు ఇచ్చారు. అయితే వీళ్ళ గురించి మాట్లాడుకోబోయే ముందు ఆ వీడియోలో ఒక మాట అన్నారు, హోమ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారని. ఒక్కసారి హోమ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారో ఒక్కసారి డిస్ప్లే చేయి సురేష్.
చెప్పాలని ఉండలేను, వెళ్ళలేను, ఏమి కారణం చెప్పాలని. ఉండలేను, వెళ్ళలేను, ఏమి కారణం చెప్పాలని. ఉండలేను, వెళ్ళలేను, ఏమి కారణం.
మేడం గారు హోమ్ మినిస్టర్, హోంశాఖ మంత్రి, ముఖ్యమంత్రి గారి తర్వాత ముఖ్యమంత్రి గారి తర్వాత రాష్ట్రాలలో అత్యంత ప్రధానమైనటువంటి మంత్రిత్వ శాఖ హోంశాఖ. అలాంటి శాఖ మంత్రిగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితుల మీద దాడులు వెంట దాడులు జరుగుతూ ఉన్నాయి. అత్యంత పాశవికంగా బట్టలూడదీసి కూర్చోబెట్టి తాళ్లతోటి కట్టేసి కొడుతున్నారు అక్కడ. అయినా హోమ్ మినిస్టర్ గారు మాట్లాడాలి. ఏం చేస్తున్నారయ్యా అంటే ఏం చేస్తున్నారయ్యా అంటే ఆ ఫంక్షన్లో దుర్గేష్ గారు పాట పాడుతున్నారు. ఓకే, ఆయన సినిమాటోగ్రాఫర్ మంత్రి, ఓకే పాడొచ్చు, తప్పులేదు, ఎవరైనా పాడొచ్చు, మేడం గారు కూడా పాడొచ్చు. అది ఆ పాట కూడా ఎలా ఉందో ఎలా పాడుతున్నారో నేను మీకు చూపించాను, మీరు చూశారు. ఓకే, రగిలే ఆరాటంలో ఉండలేను వెళ్ళలేను అని చెప్పేసి ఆ పాట పాడుతున్నారు. ఓకే, ఎవరి స్వేచ్ఛ వాళ్ళది, ఎవరి స్వేచ్ఛ వాళ్ళది. ఈ స్వాతంత్ర భారతదేశంలో, ఈ గణతంత్ర దేశంలో రాజ్యాంగం ఇచ్చినటువంటి స్వేచ్ఛని ఎవరైనా ఎప్పుడైనా ఏ విధంగా అయినా వాడుకోవచ్చు, తప్పులేదు. మేడం గారు పాడినందుకో మేడం గారు సంతోషంగా ఉన్నందుకో నాకేం బాధలే. కానీ మా వర్గాల పేర్లు చెప్పుకొని ఓట్లు వేయించుకొని మా పెదనాయన అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ స్థానాన్ని వాడుకొని, మా ఓట్లు వాడుకొని, మా కులాన్ని అడ్డం పెట్టుకొని ప్రజాప్రతినిధులుగా ఎన్నికయ్యి మంత్రిత్వ శాఖలు తీసుకొని హోంశాఖ మంత్రి అయ్యి దళితుల మీద దాడులు జరుగుతుంటే పట్ట పగలు కట్టేసి పట్ట పగలు కట్టేసి బట్టలు ఊడదీసి కొడితే మాట్లాడడానికి పెదవిప్పరు, మాట్లాడడానికి మాటలు రావు, కానీ పాటలు మాత్రం పాడరు. మాట్లాడడానికి మాటలు రావు. మా మీద జరిగినటువంటి దాడులకి లా అండ్ ఆర్డర్ మీ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి, హోంశాఖ మంత్రి మీరు కాబట్టి మీరు మాట్లాడాలి, మీరు శిక్షించాలి. కానీ మీరు మాట్లాడడానికి మాటలైతే రావు. కానీ మీరు ఆనందంగా ఉండడం కోసం, మీరు ఉల్లాసంగా ఉండడం కోసం, మీరు సంతోషంగా ఉండడం కోసం పాటలు పాడడానికి మాత్రం పెదవి విప్పుతారు, నాలుగు కదులుతారు. ఏంటమ్మా ఇది అనితమ్మా, ఏంటిది మాకు ఈ దౌర్భాగ్యం? మిమ్మల్ని హోంశాఖ మంత్రిగా మీకు పదవి బాధ్యతలు ఇచ్చారు. మీకు హోంగార్డుని స్వేచ్ఛగా బదిలీ చేసేటువంటి హక్కును అక్కడ కల్పించారో లేదో నాకైతే తెలియదు, కానీ ఎంటైర్ హోమ్ డిపార్ట్మెంట్ మీకు సెల్యూట్ చేయాలి. ఎంటైర్ హోమ్ డిపార్ట్మెంట్, అది కానిస్టేబుల్ అయినా, హోంగార్డ్ అయినా, ఎస్ఐ అయినా, సిఐ అయినా, ఎస్పీ అయినా, డీజీపీ గారైనా, ఎవరైనా హోంశాఖ మొత్తము మీకు సెల్యూట్ చేయాలి. అలాంటి మంత్రిత్వ శాఖ మీకు ఇచ్చారు. మరి అధికారాలు మీకు ఇచ్చారో లేదో, చంద్రబాబు నాయుడు గారి దగ్గర పెట్టేసుకున్నారో, లోకేష్ గారి దగ్గర పెట్టేసుకున్నారో, పవన్ కళ్యాణ్ గారి దగ్గర పెట్టేసుకున్నారో నాకైతే తెలియదు తల్లి. కానీ అధికారాలు నిజంగా మీకు గనక ఇచ్చుంటే ఇన్ని దాడులు జరుగుతుంటే సీరియస్ యాక్షన్ లేవి తల్లి. ఒక్క మీటింగ్ ఒక్క మీటింగ్ డీజీపీ గారితో కూర్చొని ఒక్క రెండు నిమిషాలు డీజీపీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరుస వరుసన దళితుల మీద ఎందుకు దాడులు జరుగుతున్నాయి, ఈ దాడులకు పుల్స్టాపులు పెట్టాలి, ఎక్కడెక్కడైతే దాడులు జరిగినాయో దాడులు జరిగినటువంటి ప్రతి చోట కఠినంగా శిక్షించండి అని ఒక్క మాట రెండే నిమిషాలు కూర్చోవలసినటువంటి అవసరం కూడా లేదు. ఫోన్ చేసి చెప్పొచ్చు, ఫోన్ చేసి చెప్తే చాలు అయిపోతుంది పని. కానీ ఆ ఒక్క పని మాత్రం మీరు ఎందుకు చేయటం లేదో నాకైతే. అన్ని పనులు చేస్తున్నారు, అన్ని మీటింగ్స్కి హాజరవుతున్నారు, అద్భుతంగా ఉంటున్నారు, అద్భుతంగా మాట్లాడుతున్నారు, సంబంధం లేనటువంటి అంశాల మీద కూడా స్పీచ్లు ఇస్తున్నారు, సంబంధం లేనటువంటి అంశాల మీద కూడా ప్రెస్ మీట్లు పెడుతున్నారు. కానీ మీ శాఖకు సంబంధించి, మీ లా అండ్ ఆర్డర్కు సంబంధించి దళితుల మీద దాడులు జరుగుతుంటే మాత్రం పన్నెత్తి మాట్లాడట్లేదు. ఇదేమి దౌర్భాగ్యం, ఇదేమి దౌర్భాగ్యం అమ్మా అంటే మిమ్మల్ని మంత్రిగా చూపెడుతూ, మాదిగ మహిళకి మేము హోంశాఖ మంత్రి పదవి ఇచ్చామని చూపెడుతూ మీ చాటున మా మీద జరుగుతున్నటువంటి దాడులు ఇవి, మీ చాటున మా మీద జరుగుతున్నటువంటి మారణకాండలు ఇవి. చంపేస్తున్నారు తల్లి, మాట్లాడరు, పెదవి విప్పరు. ఓకే, వాళ్ళు ఏమో ఒక పార్టీ, సరే పార్టీలు చూపించి చంపేసిన వాటి గురించి మీరు మాట్లాడాలనుకుందాం, మీ పార్టీ లైన్లో మీరు దాటాలనుకుందాం. కానీ వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు తల్లి? వాళ్ళు కూలికి వెళ్ళారు తల్లి, కూటి కోసం కూలికి వెళ్ళారు తల్లి, కూటి కోసం కూలికెళ్ళి పనిచేసి పనంతా అయిపోయిన తర్వాత చేసినటువంటి కూలి అడగడం తప్పేనా? నా రాష్ట్రంలో పనిచేసిన నా దళిత బిడ్డలు చేసినటువంటి పనికి మా కూలి మాకు ఇవ్వండి అని అడగడం కూడా తప్పేనా? ఏంటమ్మా ఇది? ఎందుకు ఎందుకు బ్రతికుండి ఏం సాధించాలి మేము? ఇలా జీవోత్సవాలలాగా మమ్మల్ని పెట్టి ఊపిరుండగానే బట్టలు ఊడదీసి ఇలా కొడుతుంటే ఏం చేయాలి తల్లి? ఎవరికి చెప్పుకోవాలి? హోంశాఖ మంత్రి మీరా మాట్లాడరు. ఇక ఎస్సీ కమిషన్ మా జవహర్ అన్న, జవహర్ అన్న నిన్నో మొన్నో పుట్టినరోజు వేడుకలు కూడా జరుపుకున్నారు. ఖచ్చితంగా జవహర్ అన్నకి జన్మదిన శుభాకాంక్షలు. బాధతోనైనా ఆవేదనతోనైనా పుట్టినరోజు పుట్టినరోజే కాబట్టి ఖచ్చితంగా మీకు జన్మదిన శుభాకాంక్షలు అన్న. అన్నా అన్నా ఎస్సీ కమిషన్ పదవి అనేది రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి అన్న. నీకు నీకు చెప్పేంత మాత్రపోని కాదు, నీకు తెలుసు, నీకు అన్నీ తెలుసు. రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి, స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి పదవి, రాజకీయాలకు లొంగవలసినటువంటి అవసరం లేదు, ముఖ్యమంత్రులకు లొంగవలసినటువంటి అవసరం లేదు, ప్రధానమంత్రులకు లొంగవలసినటువంటి అవసరం లేదు. రాజ్యాంగాన్ని పట్టుకొని రాజ్యాంగబద్ధంగా స్వేచ్ఛగా స్వతంత్రంగా మీరు నిర్ణయం తీసుకోవచ్చన్న. ఆ హక్కు మీకు రాజ్యాంగం కల్పించిందన్న. మీకు ఎస్సీ కమిషన్ పదవి ఇచ్చినప్పుడు నేను సంతోషపడి వీడియో చేశాను. చంద్రబాబు నాయుడు గారు పెద్ద మాదిగ అంటారు, ఆ మాట నిలబెట్టుకున్నారు. ఎస్సీ కమిషన్ పదవి మాదిగలకు ఇచ్చారు, జవహర్ గారికి ఇచ్చారని నేను వీడియో చేశానన్న. కావాలంటే మీరు చూడండి. అంటే స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి ఒక పదవిలో ఉండి, ఒక వ్యవస్థలో ఉండి మీరు వెంటనే ఎందుకు స్పందించటం లేదో నాకు అర్థం కాదు అన్నా. నాకు తెలిసి మీరు ఇప్పటి వరకు ఆ గ్రామాన్ని మీరు సందర్శించలేదు.
వాళ్ళనే మీ దగ్గరికి తీసుకురమ్మన్నట్టుగా ఒక వీడియోలో చూశాను నేను. కానీ ఆ గ్రామానికి మాత్రం ఎంతమందినన్నా పది మందికి పైగా పది మందికి పైగా దళిత మనుషులని ఆ విధంగా కొడితే మీరు వెళ్ళాల్సినటువంటి బాధ్యత లేదన్నా. అసలు మీ పదవి క్రియేట్ చేయబడింది అందుకు కదా, నా రాజ్యాంగంలో మీ పదవిని సృష్టించింది అందుకు కదా. దళితుల మీద దాడులు, అఘాయిత్యాలు, మానభంగాలు, మర్డర్లు ఇవన్నీ జరిగినప్పుడు, కుల వివక్ష ఎక్కడన్నా ఎదురైనప్పుడు ఈ వివక్షలను అరికట్టడం కోసమే కదా మీ పదవి క్రియేట్ చేయబడింది. మీ పని అదే కదా. ఇంకా మీకు వే వేరే వేరే డిపార్ట్మెంట్కి వేటికే సంబంధం లేదు కదా. మీరు శాంతి భద్రతలో లేకపోతే ఆరోగ్య శాఖనో, ఆర్థిక శాఖనో, రవాణా శాఖనో, ఇవే రెవెన్యూ శాఖ ఇవేం లేవు కదా. మీ పనే అది. మీకు అసలు ఇంకో కులాలతో కూడా సంబంధం లేదు. మీరు పర్టికులర్గా ఎస్సీల మీద జరిగినటువంటి దాడుల గురించి, కుల వివక్ష గురించే మీరు ఉన్నారు. మీ పదవే అది, మీ పనే అది అయినప్పుడు మరి మీరు ఏం చేస్తున్నారో నాకైతే అర్థం కావటం లేదన్న. దయచేసి మీ వేడుకల్లో నుంచి, మీ ఫంక్షన్లలో నుంచి ఒక్కసారి బయటకు వచ్చి, హోమ్ మినిస్టర్ గారైనా, ఎస్సీ కమిషన్ జోహర్ గారైనా, మీ ఫంక్షన్లలో నుంచి, మీ ఆనందాల్లో నుంచి ఒక్కసారి బయటకు వచ్చి మీ ఆనంద బాష్పాలను పక్కన పెట్టి మా కష్టాలని కన్నీళ్ళను చూడండి. మా కష్టాలని కన్నీళ్ళను చూడండి. పాశవికంగా మనుషులు అనేటువంటి అంశాన్ని మర్చిపోయి దళితుల, బీసీల, లేకపోతే రెడ్ల, కమ్మల, కాపుల అనేటువంటి అంశాన్ని కూడా నేను కాసేపు పక్కన పెడతాను. మహాకవి జాషువా గారు అంటారు, నన్ను చాలామంది నేను బీసీలకి ఎక్కడన్నా అన్యాయం జరిగినప్పుడు ఒక వీడియో చేస్తే, అన్నా మీరు బీసీనా, అన్నా మీరు మా యాదవనా, లేదా మాదిగలకి ఎక్కడన్నా అన్యాయం జరిగినప్పుడు వీడియో చేస్తే అన్నా మీరు మా మాదిగనా, లేదా మాలల గురించి చేస్తే అన్నా మీరు మా మాలనా, లేదా కందుకూరులో కాపులకు జరిగినటువంటి అన్యాయం మీద వీడియో చేస్తే మీరు మా కాపునా అని కామెంట్లు పెడుతున్నారు, ఫోన్లు చేసి అడుగుతున్నారు. నేను పుట్టినటువంటి కులం అంటే నాకు అమితమైనటువంటి గౌరవం, కానీ నా కులాన్ని నేను ఎంత గౌరవిస్తానో అన్ని కులాలని అంతే గౌరవిస్తాను. నాది ఏ కులము అయ్యా అంటే నాది ఏ కులము అయ్యా అంటే జాషువా గారు ఒక మాట అంటారు, కులము గీచుకున్న గీతలు జొచ్చి పంజరాన కట్టుబడను నేను, కులము గీచుకున్న గీతలో జొచ్చి పంజరాన కట్టుబడను నేను, నిఖిల లోకములెట్ల నిర్ణయించినా తిరుగులేదు విశ్వనరుడు నేను అంటాడు. నిఖిల లోకములెట్ల నిర్ణయించినా తిరుగులేదు విశ్వనరుడు నేను అంటాడు. అంటే నేను విశ్వనరుడు. సమస్య ఎక్కడొస్తే ఆ సమస్య దగ్గర నిజం మీడియా యొక్క గొంతుకుంటుంది. సమస్య ఎవరికొస్తే ఆ సమస్య వచ్చిన వాళ్ళ తాలూకా మనిషిని. అది కమ్మలకైనా, కాపులకైనా, రెడ్లకైనా, బలిజలకైనా, సాకలైనా, కుమ్మరైనా, మంగరైనా, మాలైనా, మాదిగైనా, ఎరుకులైనా, యానాదులైనా, బుడబుక్కలైనా, బుడగజంగాలైనా, గోసంగోళ్ళైనా, పైడైనా, పాకైనా, రిల్లైనా, ఎవరైనా ఎవరికి సమస్య వస్తే ఆ సమస్య తాలూకా మనిషి.
సమస్యని సమస్యగానే చూస్తా. నేను ఈ కులానికి అన్యాయం జరిగితే మాట్లాడతాను, ఆ కులానికి అన్యాయం జరిగితే మాట్లాడనని అసలు ఆ సిద్ధాంతానికి కట్టుబడేటువంటి వ్యక్తినే కాదు, విశ్వనరుడిని. జాషువా గారి తాలూకా ఆణువాల్లో నుంచి వచ్చినటువంటి మనుషులం మేము. ఖచ్చితంగా ఎప్పుడు ఎవరికి ఏ రూపంలో అన్యాయం జరిగినా అన్యాయాన్ని ప్రశ్నిస్తాం. అన్యాయం జరిగినటువంటి మనుషుల్ని మా మనుషులుగా భావిస్తాం. అన్యాయం జరిగినటువంటి వ్యక్తుల్లోకి పరకాయ ప్రవేశం చేస్తాం. మాకే అన్యాయం జరిగినట్టుగా నిలదీస్తాము, నిలదీస్తాము. అమ్మా అనితమ్మ, జవహర్ గారు, నాకు తెలిసి వీళ్ళు వీళ్ళది ఏముంది పాపం, వీళ్ళది ఏముంది, చంద్రబాబు నాయుడు గారు చెప్తే అది చేయాలి. ఒకవేళ వీళ్ళు చేయకపోతే వీళ్ళ ప్లేస్లో ఇంకొకరు ఉంటారు. బానిసకు ఒక బానిసకు ఒక బానిసకు ఒక బానిస వచ్చి ఆ పదవుల్లో ఉంటాడంతే. అనిత గారు ఏదైనా మాట్లాడారనుకోండి, చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ లేకోకుండా వెంటనే ఆవిడ తీసి పక్కన పెట్టేసి ఇంకొక మాదిగ సామాజిక వర్గానికి వాళ్ళకి సంబంధించిన వాళ్ళని తీసుకొచ్చి మంత్రి పదవిస్తారు. జవహర్ గారు ఏదైనా మాట్లాడారనుకోండి, ఆయన తీసి పక్కన పెట్టేసి ఇంకొకళ్ళని తీసుకొచ్చి ఆ దళితులకే కమిషన్ బాధ్యతలు అప్పచెప్తారు. ఇదే కదా, ఇదే తంతు నడుస్తుంది కాబట్టి వాళ్ళు ఎదిరించి మాట్లాడారు. కానీ మీరు నిజంగా న్యాయం వైపు నిలబడితే, నిజంగా బాధితుల వైపు కనుక మీరు నిలబడితే సమాజం మీకు మద్దతుగా ఉంటుంది. అలాంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకుంటే సమాజం మొత్తం అట్టుడికిపోతుంది. సమాజం మద్దతు వచ్చినప్పుడు రాజకీయ నాయకులు ఎంత పెద్దవాళ్ళైనా కానీ సమాజానికి, ప్రజలకి, ఓటర్లకు తలొగ్గక తప్పదు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడైనా జరుగుతున్నటువంటి అంశాల మీద ఖచ్చితంగా సరైన డైరెక్షన్స్ ఇవ్వండి, సక్రమంగా స్పందించమని చెప్పండి. లేకపోతే మీరు అధికారాన్ని కోల్పోతారు. రాబోయేటువంటి రోజుల్లో ప్రజలు ఓటు ద్వారా చైతన్యమే ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. బుద్ధి చెప్పినటువంటి రోజు బాధపడవలసినటువంటి పరిస్థితి మీకు వస్తుంది. కాబట్టి అల్టిమేట్గా అధికారాన్ని కోల్పోయేది మీరు. కాబట్టి మరొకసారి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను, దళితుల మీద పదే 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 దాడులు జరుగుతూనే ఉన్నాయి. వాటి మీద మాలాంటి వాళ్ళు గొంతు చించుకొని మాట్లాడుతూనే ఉన్నాం. కానీ చర్యలు మాత్రం నామమాత్రంగానే ఉంటున్నాయి. కఠినమైన చర్యలు మీరు తీసుకుంటున్నారని తెలిసిన రోజు, కఠినమైన చర్యలు తీసుకుంటున్నారని ప్రజలకు అర్థమైన రోజు ఇలా దాడులు చేయాలనుకునేటువంటి వాళ్ళ యొక్క సంఖ్య తగ్గుతుంది. అలాంటి చర్యలు మీరు తీసుకున్న రోజు ఖచ్చితంగా మా మీడియానే మీకు సెల్యూట్ చేస్తుందని, అలా కాకుండా ఇలాంటివే రిపీట్ అయితే ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి మిమ్మల్ని గద్దె దింపేటువంటి ప్రక్రియ చేయడంలో కూడా మేము ముందుంటామని మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.